Hi friends, welcome. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల పూర్తి జాబితా, పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రుల యొక్క పూర్తి జాబితా, వారు ఏ నియోజకవర్గం నుంచి గెలుపొందారు, వారు ఎంతకాలం పనిచేశారు, వారు ఏ పార్టీ నుంచి గెలుపొందారు అనే విషయాలు ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. Let us start. Andhra Pradesh మొదటి ముఖ్యమంత్రి Tanguturi Prakasam పంతులు గారు. ఈయన one year forty five days సీఎంగా పనిచేశారు. ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎంగా ఎన్నుకొనబడ్డారు. మొదటిసారి మనకి పూర్తిగా ఎలక్షన్స్ లేకపోవడం వల్ల ఈయన కాంగ్రెస్ నుంచి డైరెక్ట్గా సీఎంగా ఎన్నుకొనబడ్డారు. ఈయన పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు సీఎంగా కొనసాగారు. ఈయన పంతొమ్మిది వందల యాభై ఏడులో మరణించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రి బెజవాడ గోపాల్ రెడ్డి. ఈయన one year two one seven days ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎంగా ఎన్నుకోబడ్డారు. ఈయన ఆత్మకూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు సీఎంగా కొనసాగారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరణించారు. ఇక ఆంధ్రప్రదేశ్ మూడవ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి. ఈయన మొత్తం మూడు సంవత్సరాల డెబ్బై ఒక్క రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా ఎన్నుకొనబడ్డారు. ఈయన పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు సీఎంగా ఉన్నారు. ఈయన శ్రీకాళహస్తి నుంచి సీఎంగా ఎన్నుకొనబడ్డారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించారు. ఇక నాలుగవ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య. ఈయన మొత్తం రెండు సంవత్సరాల అరవై రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా ఎన్నుకొనబడ్డారు. ఈయన పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు సీఎంగా ఉన్నారు. ఈయన కర్నూలు నుంచి సీఎంగా గెలుపొందారు. అదేవిధంగా ఈయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మరణించారు. ఇక ఐదవ ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి. ఈయన రెండవసారి ముఖ్యమంత్రిగా ఎన్నుకొనబడ్డారు. రెండో టర్మ్ ఈయన ఒక సంవత్సరం మూడు వందల నలభై ఐదు రోజులు సీఎంగా ఉన్నారు. రెండోసారి కూడా ఈయన కాంగ్రెస్ నుంచే సీఎంగా ఎన్నుకొనబడ్డారు. రెండోసారి ఈయన ధోని నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ టర్మ్ ఈయన పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు సీఎంగా కొనసాగారు. ఇక ఆరవ ముఖ్యమంత్రి Kasu Brahmananda Reddy, కేబీఆర్. ఈయన మొత్తం ఏడు సంవత్సరాల రెండు వందల ఇరవై ఒక్క రోజులు సీఎంగా ఉన్నారు. మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తర్వాత ఎక్కువ కాలం పనిచేసిన ముఖ్యమంత్రి Kasu Brahmananda Reddy. ఈయన పేరు పైన మనకి కేబీఆర్ పార్క్ అనేది ఉంది. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా ఎన్నుకొనబడ్డారు. ఈయన నరసరావుపేట నుంచి మనకి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరణించారు. ఇక ఏడవ ముఖ్యమంత్రి P V Narasimha Rao గారు. ఈయన పిఎం చేసే ముందు కూడా మనకి పంతొమ్మిది వందల డెబ్బైలలో ఈయన సీఎంగా కూడా చేశారు. ఈయన ఒక సంవత్సరం నూట రెండు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా ఎన్నుకోబడ్డారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు సీఎంగా ఉన్నారు. ఈయన మహంతి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన రెండు వేల నాలుగులో మరణించారు. ఇక తరువాత టర్మ్ మనకి పదకొండు జనవరి పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి పది డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు ప్రెసిడెన్షియల్ రూల్, మనకి గవర్నర్ పరిపాలన కొనసాగింది.
ఇక ఎనిమిదవ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు. ఈయన నాలుగు సంవత్సరాల ఎనభై ఆరు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా గెలుపొందారు. ఈయన వేంసూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు ఈయన సీఎంగా కొనసాగారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరణించారు. ఇక తొమ్మిదవ ముఖ్యమంత్రి మర్రి చిన్నారెడ్డి. ఈయన రెండు సంవత్సరాల రెండు వందల పద్దెనిమిది రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు సీఎంగా కొనసాగారు. ఈయన మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈయన మరణించారు. ఇక పదవ ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య. ఈయన ఒక సంవత్సరం నూట ముప్పై ఆరు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు సీఎంగా ఉన్నారు. ఈయన ఎమ్మెల్సీగా ఉండి మనకి సీఎంగా కొనసాగారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరణించారు. ఇక పదకొండవ ముఖ్యమంత్రి వెంకట్రామరెడ్డి. ఈయన రెండు వందల ఎనిమిది రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఒక ఓన్లీ వన్ ఇయర్లోనే ఈయన సీఎంగా కొనసాగి సీఎం నుంచి పదవి దిగారు. ఈయన కూడా ఎమ్మెల్సీగా ఉండి ఈయన సీఎంగా ఉన్నారు. ఈయన రెండు వేల రెండులో మరణించారు. ఇక పన్నెండవ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి. ఈయన నూట పదకొండు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు సీఎంగా ఉన్నారు. ఈయన కర్నూలు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన రెండు వేల ఒకటిలో మరణించారు. ఇక పదమూడవ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు. ఈయన మొదటి term one year two twenty days సీఎంగా ఉన్నారు. ఇప్పటి వరకు పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు మనకి ఓన్లీ కాంగ్రెస్ నుంచి మాత్రమే సీఎంలు ఎన్నుకోబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మనకి మొదటిసారి పార్టీ మారి టీడీపీ నుంచి నందమూరి తారక రామారావు గారు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన ఎమ్మెల్యేగా తిరుపతి నుంచి గెలుపొంది సీఎంగా ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించారు. ఇక పద్నాలుగవ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్ రావు. ఈయన కూడా టీటీపీ టీడీపీ నుంచే ఎమ్మెల్యేగా వేమూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది సీఎంగా ఉన్నారు. తర్వాత NTR మళ్ళీ ఎలక్షన్ పెట్టడం వల్ల ఈయన ముప్పై ఒక్క రోజుల్లోనే ఎం సీఎం పదవి నుంచి కిందకు దిగిపోయారు. అతి తక్కువ కాలం పనిచేసిన సీఎం మనకి నాదెండ్ల భాస్కర్ రావు గారు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జన్మించారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అదే సంవత్సరంలో సీఎంగా అయ్యి అదే సంవత్సరంలో సీఎం కుర్చీ నుంచి కిందకు దిగిపోయారు. ఇక పదిహేనవ ముఖ్యమంత్రి మళ్ళీ రెండోసారి నందమూరి తారక రామారావు గారు. ఈయన ఐదు సంవత్సరాల డెబ్బై ఏడు రోజులుగా చేశారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఈయన సీఎంగా ఉన్నారు. ఈ టర్మ్ ఈయన హిందీ హిందూపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించారు. ఇక పదహారవ ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి. ఈయన రెండోసారి వన్ ఇయర్ ఫోర్టీన్ డేస్ సీఎంగా ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు సీఎంగా ఉన్నారు. ఈయన రెండో టర్మ్ సనత్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎంగా ఎన్నుకోబడ్డారు. ఇక పదిహేడవ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈయన one year two ninety seven days ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా ఎన్నుకోబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు సీఎంగా ఉన్నారు. ఈయన వెంకటగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన రెండు వేల పద్నాలుగులో మరణించారు. ఇక పద్దెనిమిదవ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి. ఈయన రెండు సంవత్సరాల అరవై నాలుగు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే సీఎంగా ఎన్నుకోబడ్డారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు సీఎంగా ఉన్నారు. ఈయన పానీయం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల ఒకటిలో ఈయన మరణించారు. ఇక పంతొమ్మిదవ ముఖ్యమంత్రి ఈయన మూడో టర్మ్ నందమూరి తారక రామారావు గారు రెండు వేల అరవై మూడు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు సీఎంగా ఉన్నారు. ఈ టర్మ్ ఈయన హిందూపూర్ నుంచే మళ్ళీ రెండోసారి కూడా గెలిచి సీఎంగా ఉన్నారు. ఇప్పుడు మనకి నెక్స్ట్ ఈ రెండు వందల అరవై మూడు రోజుల తర్వాత ఈయన్ని బలవంతంగా కిందకి దించి ఇరవై ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అతి ఎక్కువ కాలం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈయన eight years two fifty five days single term సింగిల్గా కంటిన్యూస్గా ఎక్కువ కాలం చేసింది మరియు ఎక్కువ కాలం సీఎం ఉన్నది కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు టీడీపీ పార్టీ నుంచి సీఎంగా ఎన్నుకోబడ్డారు. ఈయన కుప్పం నుంచి గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల యాభైలో జన్మించారు. ఇక ఇరవై ఒకటవ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి. టీడీపీ నారా చంద్రబాబు నాయుడు హవా కొనసాగుతున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రతో గెలుపొంది ఐదు సంవత్సరాల నూట పదకొండు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన మరణాంతరం ఈయన చనిపోవడం వల్ల ఈయన నెక్స్ట్ నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి వేరే వాళ్ళని ఎన్నుకోబడడం జరిగింది. ఈయన పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో మరణించారు. ఈయన మరణం తర్వాత కొణిజేటి రోశయ్యను సీఎంగా ఎన్నుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈయన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పది వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈయన one year eighty two days సీఎంగా ఉన్నారు. ఈయన ఎమ్మెల్సీగా ఉండి మనకి సీఎంగా ఎన్నుకోబడ్డారు. ఈయన రెండు వేల ఇరవై ఒకటిలో మరణించారు. ఇక ఇరవై మూడవ ముఖ్యమంత్రి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి. రోసయ్య వయోభారం వల్ల సీఎంగా చేయలేకపోవడం వల్ల కిరణ్ కుమార్ రెడ్డిని సీఎంగా ఎన్నుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈయన మూడు సంవత్సరాల తొంభై ఆరు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. ఈయన పీలేరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. ఇక ఇరవై నాలుగో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈయన ఈ term four years three fifty five days సీఎంగా ఉన్నారు. ఈయన కూడా టీడీపీ నుంచి సీఎంగా ఎన్నుకోబడ్డారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈయన సీఎంగా ఉన్నారు. ఈయన ఈ టర్మ్ కూడా ఈయన కుప్పం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది సీఎంగా ఉన్నారు. ఈయన పంతొమ్మిది వందల యాభైలో జన్మించారు.
ఇక ఇరవై ఐదవ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy. Congress, TDP తర్వాత మూడవ పార్టీ నుంచి సీఎంగా ఎన్నుకోబడ్డ వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల పన్నెండు రోజులు సీఎంగా ఉన్నారు. ఈయన సారీ ఇక్కడ రాంగ్ పడింది, ఈయన కూడా పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక ఇరవై ఆరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈయన ఇది ఫోర్త్ టర్మ్ సీఎంగా ఎన్నుకోబడ్డం. ఈయన ఈ టర్మ్ కూడా కుప్పం నుంచే గెలుపొంది టీడీపీ పార్టీ నుంచి సీఎంగా అయ్యారు. పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగున ఈయన సీఎంగా ఎన్నుకోబడి స్టిల్ కంటిన్యూ అవుతున్నారు. Okay friends, thanks for watching the video. Please like, subscribe and click on the bell icon for more videos. Thank you.